చెరపకురా చెడేవు అంటే ఇదే. తన గోతిని తాను తవ్వుకున్న కాంగ్రెస్. టూ జీ స్కామ్ జరగకపోయినా లేనిపోని రాద్ధాంతం చేసిందే కాంగ్రెస్. మిత్రపక్షాన్ని ఇరికించి రాజకీయం చేయాలనుకుంది. తన గోతిని తానే తీసుకుంది. ఇప్పుడు దిక్కు దివాణం లేకుండా పోయింది. చేయని తప్పుకు డీఎంకేను ఇరికించి తప్పించుకోవాలనుకుంది. డీఎంకేను రాజకీయంగా బలిపశువును చేసింది. కర్మ తిరగబడితే దేశమంతా కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయింది. కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలకు చేసిన మోసాలు అన్నీ ఇన్ని కావు. బీహార్లో లాలూను ముంచారు. గడ్డి స్కామ్ పేరు చెప్పి దూరం చేసుకున్నారు. శరద్ పవార్ లాంటి నాయకుణ్ణి దూరం చేసుకున్నారు. మమతా బెనర్జీ లాంటి నాయకురాలి శక్తిని తక్కువగా అంచనా వేశారు. ఆఖరుకు బీఆర్ఎస్ విలీనంలో కూడా దిక్కుమాలిన రాజకీయం చూపారు. వైఎస్ జగన్ విషయంలో కక్ష సాధింపు చర్యలు చేశారు. నమ్మిన పార్టీలను నట్టేట ముంచారు. నమ్మిన నాయకులను బలహీనపరుస్తూ వచ్చారు. నమ్మకద్రోహుల మాటలు వింటూ వచ్చారు. ఇప్పటికీ అదే దారిలో నడుస్తున్నారు. కాలానికి అనుగుణంగా రాజకీయాలు చేయలేకపోతున్నారు. జనం నాడిని అంచనా వేయలేకపోతున్నారు. ప్రతిసారి బొక్కబోర్లా పడుతున్నారు. గెలవడం చేతకాక గిలగిలా కొట్టుకుంటున్నారు. రాజ్యాంగ వ్యవస్థలను అవమానపరుస్తున్నారు. అన్ని వ్యవస్థలకు, వర్గాలకు దూరమైపోతున్నారు. కాళ్ల కింద భూమి కదిలిపోతున్నా పగటి కళ్ళల్లోనే రాజకీయం చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయ శిక్ష అనుభవిస్తున్నారు. లేని అవినీతి పేరు చెప్పి కేజ్రీవాల్ రిపీట్ లేని అవినీతి పేరు చెప్పి కేజ్రీవాల్ వచ్చాడు. అదే అవినీతికి బలయ్యాడు. అన్నా హజారే అనే వ్యక్తి అడ్రస్ లేకుండా పోయాడు. బీజేపీని నమ్మి కాంగ్రెస్ను నిండా ముంచాడు. అప్పుడు కనీసం అన్నా హజారే అనే పేరు వినిపించింది. చేజేతులా తన పేరు ప్రతిష్టలను తానే చెరిపేసుకున్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత పరిస్థితికి కారణం ఎవరో కాదు, ఆ పార్టీకి చెందిన అగ్రనేతలు, అధినేతలే కారణం. రాజకీయాలలో మూసధోరణులు అనుసరిస్తూ గత మూడు దశాబ్దాలుగా ముందుకు సాగడమే అసలు వైఫల్యం. ప్రపంచీకరణతో పాటు ప్రపంచ రాజకీయాల్లో వస్తున్న మార్పులకు అనుగుణమైన రాజకీయం చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమవుతుంది. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్లు అన్న నానుణ్ణి కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తుంది. ఈ విధానమే తప్పుడు నిర్ణయాల వైపు అడుగులు వేసేలా చేస్తుంది. గతం వేరు, వర్తమానం వేరు. భవిష్యత్తును అంచనా వేసుకోలేని రాజకీయాలు వృధా. అందుకే గతం తాలూకా వైఫల్యాలను ఇంకా వెంటేసుకుని కాంగ్రెస్ వర్తమానంలో కూడా అడుగులు వేస్తుంది. దాంతో కాంగ్రెస్ పార్టీ తిరోగమనం వైపు పరుగులు పెడుతుంది. ముందు వెళ్లాల్సిన పరుగు వెనక్కి వెళ్తోంది. తరం మారుతున్నప్పుడు యువతలో వచ్చే మార్పులకు అనుగుణంగా పార్టీలు మలుపులు తిరగాలి. అంతేకాని రాజకీయ పార్టీలు ఎంచుకున్న దారిలో ప్రజలు నడవాలని కోరుకోవడం సరైంది కాదు. జనం ఆలోచనలు పసిగట్టడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వెనకబడిపోతుందన్నది ఇంకా అర్థం చేసుకోవడం లేదు. అలా అని బీజేపీ వైఫల్యాలను ఎండగట్టడంలో కూడా పూర్తిగా విఫలం చెందుతోంది. నిజం చెప్పాలంటే ఈ పన్నెండేళ్ల బీజేపీ పాలనలో వ్యవస్థలన్నీ కుంటుపడుతున్నాయి. అయినా జనం బీజేపీని ఆదరిస్తున్నారు, నాయకులు అనుసరిస్తున్నారు. కొత్త తరం బీజేపీని అక్కున చేర్చుకుంటోంది. అందుకు ప్రజల ఆలోచనలను బీజేపీ అనుసరిస్తుంది. జనం ఏం కోరుకుంటున్నారో ఆ దిశగా అడుగులు వేస్తుంది. బీజేపీ వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుని రాజకీయం చేస్తుందని కాంగ్రెస్ చెప్పడంలో అర్థం లేదు.
దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘకాలం పాటు అవకాశాలు ఇచ్చారు. మరే పార్టీకి ఇవ్వనంత సమయం ఇచ్చారు. ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులను సృష్టించినా జనం కాంగ్రెస్ వైపే నిలిచారు. అయినా కాంగ్రెస్ పార్టీ జనాన్ని అర్థం చేసుకోవడం మానేసింది. మూస రాజకీయాలు చేయడం మాత్రమే నేర్చుకుంది. ఎమర్జెన్సీ తర్వాత కూడా ప్రజలు కాంగ్రెస్ను నమ్మడమే అందుకు ఆ పార్టీ శాపంగా మారిందని చెప్పవచ్చు. ఎమర్జెన్సీకి ముందు రాజకీయాలే ప్రజలు ఆదరిస్తారన్న భ్రమల్లోనే కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు బొక్కబోర్లా పడింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని వద్దని ఇప్పటికీ అనుకోవడం లేదు. బీజేపీ ఎంత ముక్త కాంగ్రెస్ అని ప్రకటనలు చేసినా జనం ఎంతో కొంత కాంగ్రెస్కు అండగా నిలుస్తూనే ఉన్నారు. అయినా కాంగ్రెస్లో మార్పు రావడం లేదు. తరువాతి కాలంలో ఆ పార్టీలు అనుసరించిన మోస విధానాల మూలంగా నిండా మునిగిపోయింది. ఇప్పుడు తేరుకోవడానికి తంటాలు పడుతుంది. అయినా ప్రజలు సానుభూతిని చూపించడం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వ్యక్తిగతంగా, వ్యవస్థపరంగా కూడా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. అయినా బీజేపీని వద్దనుకోవడం లేదు. దేశంలో పన్నులు పెరిగాయి, ధరలు పెరిగాయి, ఉపాధి తగ్గింది, ఖర్చులు విపరీతంగా పెరిగాయి. విద్య, వైద్యం కూడా సామాన్యుడికి అందుబాటులో లేకుండా పోతుంది. చదువు కొనాలన్నా, వైద్యం చేసుకోవాలన్నా ఆస్తులు అమ్ముకునే పరిస్థితులు దాపరిస్తున్నాయి. అయినా ప్రజలు బీజేపీ వైపే నిలుస్తున్నారు. కారణం అవినీతి రహిత పాలన అనేది బీజేపీకి రక్షణ కవచంగా మారిపోయింది. కాంగ్రెస్ పాలనలో అవినీతి అంటే పాలకులు చేసే అవినీతి మాత్రమే కనిపించేది. రాజీవ్ గాంధీ విషయంలో బోఫోర్స్ దేశ రాజకీయాలను కుదిపేసిన సంగతి తెలిసిందే. అయితే కాంగ్రెస్ నాయకులు, పాలకులతో పాటు ఆ పార్టీకి నమ్మకంగా మద్దతు తెలిపిన పార్టీలను సైతం కాంగ్రెస్ పార్టీ అవినీతి చట్రంలో ఇరికించుకుంటూ పోయింది. దాంతో దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ను నమ్మడం మర్చిపోయాయి. కాంగ్రెస్తో స్నేహం చేయడం వల్లనే ఆయా పార్టీలకు పుట్టగతులు లేకుండా పోయాయి. ఒకప్పుడు బీహార్ అంటే లాలు అనేవారు. అలాంటి బీహార్ను ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్న లాలూకు అవినీతి మరకలు అంటించారు. ఆయన్ను జైలు పాలు చేశారు. ప్రజల్లో లాలూ నాయకత్వాన్ని పలుచన చేశారు. తద్వారా కాంగ్రెస్ తనను తాను ఆత్మహత్య చేసుకుంది. లాలూ లాంటి లౌకికవాదిని గడ్డి కుంభకోణంలో ఇరికించి ఆయన ప్రస్థానాన్ని అడ్డుకుంది. నితీష్ వెలుగులోకి వచ్చారు. ఇప్పటికి రెండు దశాబ్దాలుగా పాలన సాగిస్తున్నారు. అయినా ఆయన పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా ఆయన నాయకత్వాన్నే కోరుకుంటున్నారు. కారణం ఆయనను బీజేపీ రక్షణ కవచంగా చూసుకుంటుంది. నితీష్ రాజకీయంగా బలమైన నాయకుడు. ఆయనను అనవసరంగా కెలికి రాజకీయంగా సుప్తావస్థకు చేరుకోవడం కన్నా కలిసి సాగడమే మేలని బీజేపీ కదులుతుంది. ఇది బీజేపీ అసలు రాజకీయం. దక్షిణాదిలో తమిళనాడు నుంచి కాంగ్రెస్కు ఆది నుంచి డీఎంకే మద్దతిస్తూ ఉంది. కానీ ఆ డీఎంకే నేతలు కనిమొళి, రాజాలను టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్లో తొందరపడి ఇరికించారు. తమిళనాడులో డీఎంకేను పరోక్షంగా దెబ్బకొట్టారు. దాంతో తన గోతిని తానే కాంగ్రెస్ తవ్వుకుంది. ఇలా కాంగ్రెస్కు అండగా ఉన్న నాయకులను, పార్టీలను బలిపశువులను చేస్తూ పోయింది. మహారాష్ట్రలో బలంగా ఉన్న పూర్వపు కాంగ్రెస్ నాయకుడు, ప్రస్తుత ఎన్సీపీ నాయకుడు శరద్ పవార్ రాజకీయాల్ని తుంచేసింది. మహారాష్ట్రలో స్వయంకృతాపరాధంతో కాంగ్రెస్కు నీడ లేకుండా చేసుకుంది. ఇలా శరద్ యాదవ్ లాంటి నాయకుడిని కూడా దూరం చేసుకుంది. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీని కట్టడి చేసి ఆమెకు రాజకీయం లేకుండా చేయాలనుకున్నారు. ఆమె ఏకంగా ఇప్పటికీ మూడుసార్లు ముఖ్యమంత్రి అయి బెంగాల్ను పాలిస్తోంది. పార్టీని నమ్ముకుని ఉన్న నాయకులకు, పార్టీలకు పొగబెట్టి పనికిరాని నాయకుల మాటలు విని సోనియా గాంధీ పార్టీని నిండా ముంచేసిందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.
చెరపకురా చెడేవు అనే సామెతను నిజం చేసుకున్న వారిలో ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా చేరిపోయారు. అవినీతి మచ్చలేని అధికారిగా ఆయనకు రెండు వేల పదమూడు వరకు పేరుంది. ఆ పేరును అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చారు. జనం మెచ్చారు, ఆదరించారు, ఢిల్లీ ముఖ్యమంత్రిని చేశారు. ఆఖరకు ఆయన కూడా అవినీతిపరుడనే ముద్రను తగిలించుకున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయారు. వరుసగా మూడుసార్లు విజయం సాధించడంతో ఆయన ఇక తాను ఆడింది ఆట పాడింది పాట అవుతుందని అనుకున్నారు. పార్టీని విస్తరించి దేశ రాజకీయాలను ఏలాలని కలలుగన్నారు. రాజకీయంగా పార్టీ విస్తరించడం అనేది గొప్ప విషయమే. ఆ విస్తరణ ప్రజా విస్తరణలా ఉండాలే కానీ సామ్రాజ్య విస్తరణలా ఉండకూడదని తెలుసుకోలేకపోయారు. దాదాపు దక్షిణాదికి చేరువయ్యే క్రమంలో తాను తీసుకున్న గోతిలో తానే పడ్డారు. పంజాబ్లో అధికారంలోకి వచ్చారు. గుజరాత్లో కూడా సీట్లు గెలుచుకున్నారు. ఉత్తరాదిలో ఊపేయాలనుకున్నారు. తన చీపురుతో అవినీతి పార్టీలను ఊడ్చేస్తామని చెప్పారు. లిక్కర్ స్కామ్ మెడకు చుట్టుకున్నారు. ఒక్కసారి అవినీతి మరకలు అంటుకున్న తర్వాత వాటిని కడుక్కోవడం చాలా కష్టం. కాలం మారుతున్నా ఆ మరక చెరిపేసుకోవడం ఈ రోజుల్లో సాధ్యం కాదు. పదేళ్ల క్రితం చేసిన తప్పులు కూడా సోషల్ మీడియాలో నిక్షిప్తమై ఉంటాయి, ఎప్పటికప్పుడు వెలుగులోకి వస్తుంటాయి. అందుకే బీజేపీ అనేది అవినీతి మరకలు అంటించుకోకుండా సాగుతుంది. ప్రతిపక్షాలన్నీ బీజేపీని నిందించాలంటే ఆదాని అంటారే కానీ ఏ ఒక్క మంత్రి అవినీతి మరకలు అంటించుకోలేకపోతున్నారు. ఇది బీజేపీ సాగిస్తున్న ఆసక్తికరమైన రాజకీయం. అవినీతిపై యుద్ధం మొదలుపెట్టి దీక్షలు నిరసనలు చేసి దేశమంతా ఒక్కటి చేసిన అన్నా హజారేలాంటి వారు అడ్రస్ లేకుండా పోయారు. కాంగ్రెస్ లేకుండా చేస్తే అవినీతి అంతమవుతుందనుకున్నాడు. కానీ బీజేపీ గెలిస్తే కనీసం ప్రశ్న కూడా వినపడని రాజకీయాలు వస్తాయని ఊహించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కనీసం ప్రశ్నించేందుకు అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ ప్రశ్నకు కూడా అవకాశం లేకుండా పోయింది. ఇలా కొంతమంది నాయకులు, పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ చేసుకున్న స్వయంకృతాపరాధమే మొదటికి మోసం తెచ్చింది, తేరుకోకుండా చేసుకుంది.